అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. చిన్నమ్మాయిని చూడటానికి వెళ్ళి పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే బాగుండదురా, లేదంటే నచ్చలేదని చెప్పేసి వేరే సంబంధం చూసుకుందాం అని వైదేహి కొడుకుతో చెప్పింది. అమ్మా, నీలిమని నువ్వు మర్చిపోయావా? స్కూల్లో నా బెస్ట్ ఫ్రెండ్స్తో పాటు మన ఇంటికి 4-5 సార్లు వచ్చింది. తల్లి మాటలు పట్టించుకోకుండా అడిగాడు సూర్య. అతనితో తమ ఇంటికి వచ్చిన నీలిమను ఆమె మర్చిపోలేదు. నీలిమ తల్లి చనిపోయినప్పుడు తను వెళ్ళి ఓదార్చింది కూడా. కానీ ఎలా? ముందు రోజు పెళ్లి చూపులకు వెళ్లారు. అక్కడ పెళ్లి కూతురు అక్కగా కనిపించింది నీలిమ. పెద్దమ్మాయి నీలిమ ఎంఎస్ పాస్ అయింది, లెక్చరర్. ఇప్పుడే పెళ్లి చేసుకోను అని అంటుంది. ఎంత చెప్పినా మాట వినటం లేదు. తన కోసం ఆపటం ఎందుకని కావ్యకు చేసేస్తున్నాం అని పరిచయం చేశాడు రాజశేఖర్, పెళ్లి కూతురు పినతండ్రి. గుర్తుపట్టావా? ఆప్యాయంగా అడిగాడు సూర్య. బదులుగా చిరునవ్వు నవ్వింది నీలిమ. మీకు మా నీలిమ తెలుసా అని అడిగాడు రాజశేఖర్. ఇద్దరం కలిసి 10th దాకా చదువుకున్నామండి జవాబిచ్చాడు సూర్య. ఏమ్మా నీలిమ, బాగున్నావా? వైదేహి కూడా పలకరించింది. ఇంటికి తిరిగొచ్చినప్పటి నుంచి సూర్య ఈ పాట పాడుతున్నాడు. అక్కడ వాళ్ళిద్దరూ ఇవేమీ మాట్లాడుకోలేదు. అదొక్కటే అదృష్టం. అక్కడితో ఆ సంభాషణ ఆగిపోయింది. లేకపోతే అక్కడే అభాసయ్యేదనిపించింది వైదేహికి. ఇప్పుడు మీ క్లాస్మేట్ అన్నావు, వరహీనం అవుతుందేమో. తల్లి చెప్తున్న మరొక అభ్యంతరాన్ని కొట్టి పారేశాడు సూర్య. అసలు పెళ్ళి చేసుకోదట అందామే. అంటే అలా వదిలిపెట్టేయటమేనా? ఎందుకు చేసుకోనంటుందో తెలుసుకునే బాధ్యత రాజశేఖరం గారికి లేదా అని అన్నాడు. అడిగారేమో, తనను ఎవరైనా ప్రేమించి భంగపడిందేమో అని అంది వైదేహి. అలాంటిదేమీ ఉండదమ్మా, తనలో అలాంటి మెచ్యూరిటీ కనిపించలేదు. 15 ఏళ్లలో అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆ అమ్మాయిని పెళ్ళి చేసుకోవటం చేసుకోకపోవటం అవన్నీ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు. ఇష్టమైతే నువ్వు చూసిన పిల్లని చేసుకో, లేకపోతే ఊరుకో. అంతేకాని ఇలాంటి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు. అప్పటిదాకా మౌన శ్రోతగా వాళ్ళ సంభాషణ వింటున్న తండ్రి మూర్తి కలగజేసుకుని ఖచ్చితంగా అదే అన్నాడు. తను నా ఫ్రెండు నాన్న, తనకు నా సహాయం కావాలి. ఆ విషయం నాకు స్పష్టంగా తెలుస్తుంది. ఏమీ చేయకుండా నేను ఎలా ఉంటాను? నేను నీలిమను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను నాన్న. ఎవరిని నొప్పించకుండా అందరినీ ఒప్పించే పెళ్లి చేసుకుంటాను అంతకంటే స్పష్టంగా చెప్పాడు సూర్య. ఎదిగిన కొడుకుకి అంతకంటే ఏం చెప్పగలరు? ఎలాంటి అపకీర్తి వస్తుందో అనిపించినా భార్యాభర్తలు ఇద్దరూ మౌనం వహించారు. నేరుగా నీలిమ పనిచేస్తున్న కాలేజీకి వెళ్ళాడు సూర్య. అప్పుడే క్లాస్ పూర్తయి వెయిటింగ్ రూంలోకి వెళ్ళబోతుంది ఆమె. సూర్య ఎదురు వచ్చాడు.
అతన్ని చూసి ఆమె తెల్లబోయింది. నిన్న మాట్లాడలేదు కదా, అందుకే ఇవాళొచ్చాను అని అన్నాడు. బాగానే ఉన్నాను అని పొడిగా జవాబిచ్చింది. చిన్నప్పటి స్నేహితుడు కనిపిస్తే మాట్లాడలేనంత అస్వతంత్రత ఆమెలో ఉందని అతనికి అర్థమైంది. మాట్లాడాలి అని వచ్చాను, ఫ్రీయేనా? జేబులో నుంచి సెల్ తీసి టైం చూసి 1 గంట అవుతుంది, బయట లంచ్ చేద్దామా అని అడిగాడు. ఆమె తలూపింది. ఇద్దరూ బయటికి నడిచారు. హోటల్ అవంతికి వెళ్లారు. రావటమైతే వచ్చింది కానీ నీలిమకు చాలా ఇబ్బందిగా ఉంది. చెల్లెలకి ప్రపోజ్ చేయబడ్డ వ్యక్తితో ఇలా రావటం, అతని అభిమానం దాన్ని అధిగమించింది. లంచ్ ఆర్డర్ ఇచ్చాక అది వచ్చేలోగా కొద్దిసేపు ఏవేవో విషయాలు మాట్లాడుకున్నారు. మీ అమ్మ చనిపోయాక మీరా ఊరి నుంచి వెళ్ళిపోయారు. సెలవులు కదా, నేనప్పుడు మా తాతగారి ఊరికి వెళ్ళాను. తిరిగొచ్చేసరికి మీరు లేరు. అలా జరుగుతుందని కొంచెం కూడా ఊహించలేదు. చాలా రోజుల పాటు నువ్వు గుర్తుకొచ్చి దిగులేసేది. మళ్ళీ ఇలా కలుసుకుంటాం అని కలలో కూడా అనుకోలేదు అని అన్నాడతను. తల్లి ప్రస్తావన రావటంతో నీలిమ ముఖం విషాదంగా మారిపోయింది. ఆమెకు 15 ఏళ్లప్పుడు జరిగింది ఆ సంఘటన. పెళ్లికి వెళ్ళి వస్తుంటే కారు యాక్సిడెంట్కు గురైంది. నీలిమ తల్లి చెల్లి అక్కడికక్కడే చనిపోయారు. ఆమె తండ్రి మాత్రమే మిగిలారు. చాలా పెద్ద ట్రాజడీ అది. నీలిమ చదివే స్కూల్ పిల్లలు, టీచర్లు అందరూ వచ్చి ఓదార్చి వెళ్ళారు. సూర్య వైదేహిని తీసుకుని వచ్చాడు. ఆమెను దగ్గరికి తీసుకొని ఎన్నో విధాలుగా ధైర్యం చెప్పింది. నీలిమ నెల రోజులు అసలు స్కూల్కే వెళ్ళలేదు. దిగులు బెంగ ఆమెను తినేసేవి. చదువుతున్నది 10th class. Public exams నోట్స్లన్నీ రాసి పెట్టేవాడు సూర్య. వెంట పెట్టుకుని స్కూల్కి తీసుకొని వెళ్ళేవాడు. ఏడుస్తూ ఉంటే ఆమెను ఓదార్చేవాడు. బాక్స్లో అన్నం తీసుకొని వచ్చి బలవంతంగా తినిపించేవాడు. ఆమెకు మళ్ళీ ఊపిరి పోసింది అతని స్నేహమే అనొచ్చు. ఎలాంటి ఆంక్షలు కోరికలు ఎరగని స్నేహమది. అదే సంవత్సరంలో నీలిమ తండ్రి ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అవన్నీ లిప్త కాలంలో గుర్తుకొచ్చాయి. ఆ తర్వాత వేరే ఊరికి వెళ్ళాక జరిగినవి కూడా గుర్తుకొచ్చాయి. ఊరు వెళ్ళాక మా తండ్రి రాజశేఖరం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు సరళ. అప్పటిదాకా నీలిమకు తండ్రితో ఉన్న అనుబంధం ఏదో పలచబడిపోయింది. కావ్య రాకతో దూరం మరింత పెంచింది. కావ్య సరళకు అక్క కూతురు. తనకు పిల్లలు పుట్టరు అని తెలిసి తన దగ్గరే ఉంచుకుంది. నాకన్నా 2 ఏళ్లు చిన్నది. ఆమెనే ముందు రోజు సూర్య వెళ్ళి చూసింది. నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు నీలిమా? ఉన్నట్లుండి అడిగాడు సూర్య. మన ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి కదా, నువ్వు నేను మాత్రమే మిగిలాము. నీకు చేయకుండా కావ్యకు చేయటం ఏమిటి? అసలు ఎవరీ కావ్య? మీ చెల్లి అప్పుడే పోయింది కదా? మామూలుగా అడిగాడు.
అతని కన్సల్ తన గురించి పట్టించుకునేవాళ్ళు ఉన్నారు అనే ఆలోచన ఆమె మనసును కుదిపేశాయి. నలుగురున్న కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులు చనిపోయాక మిగిలిన ఇద్దరిని కుటుంబం అనుకోలేక మళ్ళీ పెళ్లి చేసుకున్నారు నాన్న. ఇంట్లో కేంద్ర బిందువు పిన్నైపోయింది. అది సహజమే కదా. నాకు ఆవిడకు చనువు ఏర్పడలేదు. అది కూడా సహజమే అనుకుంటా. కావ్య పిన్ని అక్క కూతురు. పిన్ని చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. నాన్న ఆఫీస్ నుంచి రాగానే పిన్ని ఎదురుగా వెళ్ళేది. పిన్ని వెంటే కాఫీ కూడా వెళ్ళేది. అమ్మున్న రోజుల్లో నేను ఎదురు వెళ్ళినట్లు ఆయన చేతులు అందుకునేది. తనకు నచ్చినవి తీసుకుని మిగతావి వదిలిపెట్టేది. ఆ మధ్యలోకి ఎలా జొరపడాలో నాకు అర్థం కాక అలాగే ఉండిపోయాను. నాన్న నాకింకా ఇంకా దూరం జరిగారు అని చెప్పి తన మనసును తేలికపరుచుకుంది. సూర్యకు బాధ అనిపించింది. ఆమె మౌనంగా ఎన్నాళ్ళు అనుభవించిన బాధను అతను ఇప్పుడు అనుభవించాడు. బాంధవ్యాలు పరాయి వాళ్ల సొంతం కావటంలోని విషాదమర్థమైంది. మరి పెళ్ళెందుకు వద్దన్నావు నీలిమా? చేసుకుంటే నీ ఇల్లు నీకు ఏర్పడేది కదా, స్వతంత్రంగా సంతోషంగా ఉండేదానివి కదా అని అడిగాడు. ఇబ్బందిగా చూసి తలను విదిలించుకుంది. మా ఇంట్లో ఎన్నో వ్యవహారాలు ఉంటాయి. అవన్నీ ఇతనికి చెప్పాలా? మనసులో లోపలికి ముడుచుకుపోతున్న భావన. తల్లిపోయిన కొత్త రోజుల్లో అతని అభిమానం గుర్తుకొచ్చాయి. అతని దగ్గర దాపరికం ఏమిటి అని మళ్ళీ వెంటనే అనిపించింది. పిన్ని క్రెడిట్ కార్డులు ఇష్టం వచ్చినట్లుగా వాడేస్తుంది. అందులో నుంచి వచ్చే డబ్బుని, దాంతో కొనగలిగే వస్తువులను గురించి తప్ప పెరిగిపోతున్న అప్పు గురించి, నెలకు పెరిగిపోతున్న ఇన్స్టాల్మెంట్ల గురించి ఆలోచించదు. నాన్న చెప్పబోతే కోపం. నాన్నది రెండో పెళ్ళి. ఆయనకిక పిల్లలు పుట్టరు అని తెలిసే చేసుకుంది. పెళ్ళప్పటికీ ఆవిడ వయసు తక్కువేమీ కాదు. కానీ ఈ రెండు విషయాలతో ఆయన్ని గుచ్చి గుచ్చి బాధ పెడుతుంది. నీలిమ గొంతులో తీవ్రమైన బాధ. క్రెడిట్ కార్డుల మీద అప్పు లక్షల్లో ఉంటుంది. నా జీతం ఇంట్లోనే ఇస్తాను. ఇద్దరి జీతాలు కలిపినా అది చాలదు. అవి కాక పర్సనల్ లోన్స్, ఇంకా బయట కూడా అప్పులు చేస్తున్నారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక బాగా నాన్న స్మోక్ చేస్తున్నారు. నాకేంటో భయంగా ఉంటుంది. ఆయన ఏ క్షణంలోనైనా సరే సూసైడ్ చేసుకుంటారేమో అని అనిపిస్తుంది. ఇల్లమ్మేసి కావ్య పెళ్లి చేస్తాను అని అంటున్నారు అని చెప్పింది. మరి నీ విషయం అని అడిగాడు సూర్య. ఈ పరిస్థితుల్లో నేను పెళ్లి ఎలా చేసుకోను అని అంది. తదేకంగా ఆమెనే చూశాడు. ఎంతటి అమాయకత్వం! తనింట్లోనే తనకు జరుగుతున్న అన్యాయాన్ని సైతం గుర్తించలేనంత అమాయకత్వం. దానికి తోడు తండ్రి పట్ల అవధులు లేని ప్రేమ కూడా.
ఎలాంటి తండ్రి అతను? కన్న కూతుర్ని ఆక్టోపస్లా పీల్చేస్తూ పెంపుడు కూతురు కోసం త్యాగాలు చేస్తున్నాడు నిరసనగా అనుకున్నాడు సూర్య. నీలిమ, మనిద్దరం పెళ్లి చేసుకుందామా? మెల్లగా అడిగాడు. నీలిమ ముఖం కోపంతో ఎర్రబడింది. ఏం మాట్లాడుతున్నావు సూర్య? నువ్వు కావ్యను చూసుకోవటానికొచ్చి ఇదేంటి? వద్దు, తను హర్ట్ అవుతుంది, అసహ్యంగా ఉంటుంది అని అంది. నేను మేనేజ్ చేస్తాను కదా. వద్దు సూర్య, మనం స్నేహితులం, స్నేహం స్నేహంలాగా ఎప్పుడూ ఉండనివ్వు. నాన్న పిన్ని ఇద్దరూ బాధపడతారు. సరే నీలిమ, ఎంతకాలం ఇలా ఉంటావు? ఎప్పటికి తీరతాయి నీ సమస్యలు? నీలిమ తలదించుకుంది. నీలిమ, మనం సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాము. ఇద్దరం కలిసైతే మీ నాన్న సమస్యలు తీర్చగలం. అదేదో కావ్యను కూడా చేసుకొని చెయ్యొచ్చు కదా పదునుగా అంది. నువ్వు తప్ప వాళ్ళెవ్వరూ నాకేమీ కారు స్థిరంగా ఉంది సూర్య జవాబు. చాలాసేపటిదాకా నీలిమ ఏమీ మాట్లాడలేదు. ప్లేట్లో ఉన్న పదార్థాలను కెలుకుతూ అలాగే ఉండిపోయింది. తనకు పెళ్లి పట్ల విముఖత ఏమీ లేదు. సూర్యని పెళ్లి చేసుకుంటే తండ్రి సమస్యల్లో నుంచి బయటపడతాడా? ఇలా ఎవరో ఒకరి సపోర్ట్ కావాలనిపిస్తుంది తనకి. తండ్రికి కూడా అలాగే అనిపిస్తుందేమో. ఒక సమస్యను అందులోనే ఉండి విశ్లేషించటం వేరు, దానితో సంబంధం లేని వ్యక్తి విశ్లేషించటం వేరు. ఈ రెండు దృక్పథాలు కలిసే చోట ఆ సమస్యకు పరిష్కారం ఉంటుందేమో. జవాబు ఇవ్వలేకపోయింది. సరే, నేను మీ నాన్నగారితో మాట్లాడతాను అని అన్నాడు సూర్య తనే నిర్ణయం తీసుకొని. సార్, మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఎక్కడైతే వీలవుతుందో చెప్పండి. సూర్య ఫోన్ చేసి అడిగేసరికి ఆశ్చర్యం కలిగింది రాజశేఖరానికి. ఇంటికొచ్చేయండి అని అన్నాడు చాలా మామూలుగా. ఎక్కడైనా బయట పార్కుకి రాగలరా? గాంధీ బొమ్మ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను సూర్య సూచించాడు. అలాగే, అరగంటలో అక్కడుంటాను అతనికి జవాబిచ్చి బయలుదేరాడు రాజశేఖర్. మనసు నిండా ఎన్నో సందేహాలు. అక్కడికి చేరేసరికి సూర్య ఎదురు చూస్తూ ఉన్నాడు. రండి అని అంటూ ముందుకు దారితీశాడు. ఇద్దరూ ఒక బెంచ్ మీద కూర్చొనే ఉన్నారు. రాజశేఖరానికి చాలా వింతగా ఉంది. ఇలా పార్కులో కూర్చొని విషయాలు చర్చించుకునే రోజులు ఇంకా మిగులున్నాయా? ఎవరిని పలకరించినా అవంతి సీన్లో వెయిట్ చేస్తాను, రత్నాలు లంచ్ తింటూ మాట్లాడుకుందాము అని అనేవాళ్లే కదా. మసక చీకటి వాతావరణంలో మనసంతా ముసురు పట్టినట్లుగా ఉంటుంది తప్ప ఆలోచనలు చురుకుగా కదలవు. ఇక్కడేంటో ప్రశాంతంగా ఉన్నట్లుగా అనిపించింది. సూర్య ఇద్దరికి రెండు కొబ్బరి బోండాలు తీసుకొచ్చాడు. తానొకటి తీసుకుని ఆయనకి ఒకటిచ్చాడు. మీరు నన్ను గుర్తుపట్టలేదు? నీలిమ కోసం మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను, ముఖ్యంగా ఆంటీ పోయినప్పుడు అని అన్నాడు. రాజశేఖరానికి నిజంగానే గుర్తులేదు.
అవి చీకటి రోజులు. ఎవరు ఎవరిని ఓదార్చారో, ఎలా ఆ లోకంలో నుంచి బయటపడ్డానో ఇప్పటికీ నాకు ఆశ్చర్యమే. కానీ నా దుఃఖపు కెరటాలు తననొక ఒడ్డుకి, నీలిమని ఇంకొక ఒడ్డుకి చేర్చినట్లు అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఈ మధ్య తామిద్దరి మధ్య దూరం మరీ పెరిగిపోయినట్లుగా ఉంది. ఆయన ఆలోచనలు చదివినట్లుగా సూర్య చిన్నగా నవ్వాడు. అందులో స్వల్పంగా వ్యంగ్యం అర్థమైంది రాజశేఖరానికి. ఇబ్బందిగా కదిలి చెప్పు అని అన్నాడు. నిన్న నీలిమను కలిసి మాట్లాడాను. మీ ఇంటి పరిస్థితులు మొత్తం వివరించి చెప్పింది. మా ఫ్రెండ్స్ సర్కిల్లో మొత్తం 4 అమ్మాయిలు, 2 అబ్బాయిలు, అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. నీలిమొక్కతే ఇలా తల్లి లేకపోవటం బాధే కానీ ఆగిపోయాడు సూర్య. తనకి మా ఇంట్లో ఏ లోటు లేదు, అందరూ మంచిగానే చూసుకుంటారే. అసలు తనకే సమస్యలైనా ఉంటే నాతో చెప్తే నేను పరిష్కరిస్తాను కదా అని అన్నాడు రాజశేఖర్. తనకు ప్రాబ్లం మీరే క్రియేట్ చేసినప్పుడు ఆ ఒత్తిడిలో ఏ క్షణంలోనైనా పేపర్లో న్యూస్గా మారిపోతారేమో అని ఆమె భయపడుతుంది నిదానంగా అన్నాడు సూర్య. రాజశేఖర్ ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. చెమటలు పట్టాయి. జేబులో నుంచి కర్చీఫ్ తీసుకుని ముఖం తుడుచుకున్నాడు. సూర్య క్యాంటీన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొనొచ్చి మూత తీసిచ్చాడు. అందుకొని గటగట తాగేశాడు రాజశేఖరం. మీరు నా మాటలన్నీ రిలాక్స్డ్గా వినండి. నీలిమను నేను పెళ్లి చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరున్న పరిస్థితులకి తను ఒప్పుకోదు. అందుచేత కొంత ఓపెన్గా మాట్లాడాలి అని అనుకుంటున్నాను. మీ సమస్యలు నేను కొంతవరకు పరిష్కరించగలను అని అన్నాడు సూర్య. రాజశేఖరం ఏమీ మాట్లాడలేదు. నాకు కట్నం అక్కర్లేదు, పెళ్లి కూడా సింపుల్గానే చేయండి. ఇల్లు అమ్మేద్దాం అని అనుకుంటున్నారు కదా, అమ్మితే 30 లక్షలు దాకా వస్తుందని చెప్పింది. ముందు అప్పులన్నీ తీర్చేయండి. మిగిలిన దాంట్లో నుంచి 5 లక్షలు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అడ్వాన్స్ ఇవ్వండి. మిగతాది లోన్ తీసుకోవచ్చు. ఎన్ని ఖర్చులున్నా సొంతిల్లు అనేది ఉండాలి కదా. ఇంకా మిగిలింది నీలిమకు కావ్యకు చెరో సగం ఇవ్వండి. నీలిమకు ఇవ్వకపోయినా నాకు ఏ అభ్యంతరమూ లేదు. కానీ తను హర్ట్ అవుతుంది. కనీసం కావ్యతో సమానంగానైనా సరే తనను చూడలేదని. అతను చెప్తున్న మాటలకి రాజశేఖరం నివ్వెరపోతూ ఉండిపోయాడు. ఇవన్నీ జరగకపోతే నీలిమ పెళ్లి చేసుకోదు. ఇప్పుడు తన సంపాదన వాడుకుంటూ ఏదో ఇంటిని నెట్టుకొస్తుంది. మీరొక రోజున తనకు జవాబు చెప్పవలసిన పరిస్థితి వస్తే మాత్రం చెప్పటానికి మీ దగ్గర ఆ రోజున ఏ సమాధానము ఉండదు. నేను నీలిమను మాత్రమే పెళ్లి చేసుకుంటాను, కావ్యని కాదు. ఇక వెళతాను, ఆలోచించుకొని చెప్పండి ఏ విషయము అని సూర్య వెళ్ళిపోయాడు. రాజశేఖరం మాత్రం అలాగే కూర్చుండిపోయాడు.
తనున్న పరిస్థితులు, వాటికి దారితీసిన తన నిస్సహాయత, వాటి చాటున నీలిమను ఎక్స్ప్లాయిట్ చేస్తున్న తన స్వార్థం కళ్లకు కట్టినట్లుగా కనబడుతున్నాయి. మొదటి భార్య పోయాక ఒంటరితనాన్ని తట్టుకోలేక చిన్నపిల్ల నీలిమకు ఏమర్థమవుతుంది తన దుఃఖం అని రెండో పెళ్లి చేసుకున్నాడు. సరళ చెడ్డది కాదు, ఏదో ఒక సంబంధం అని చేసుకోవాల్సిన నిస్సహాయత ఆమెది. అందులో నుంచి పుట్టుకొచ్చిన అసంతృప్తి, అసహనం, దాన్ని చల్లబరుచుకునేందుకు ఆమె పెట్టే నిరర్ధకమైన ఖర్చులు, వృధా అవుతున్న నీలిమ జీవితం, దాటిపోతున్న ఆమె పెళ్ళీడు నిజమే కదా. ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నాడు. తను కుంగిపోతున్నాడు. చచ్చిపోవాలి అనే కోరిక తరచుగా తనలో కలుగుతుంది. ఎన్నోసార్లు బలంగా అనిపించింది కూడా. అది ఎవ్వరూ గుర్తించనిది తన కూతురు మాత్రమే గుర్తించింది. ఎంత ప్రేమ దానికి, తనేం చేశాడని. దాని వైపు నుంచి సూర్య ఎంత చక్కగా రిప్రజెంట్ చేశాడు. నిజమే, అతను చెప్పినట్లు చేస్తే అప్పుల్లో నుంచి విముక్తి, తనకు మిగిలిన డబ్బుల నుంచి సగం తీసి సరళ చేతిలో పెట్టి ఏదైనా చేసుకోమనాలి. 10-15 లక్షలు ఖర్చు పెట్టి ఘనంగా కావ్యకు పెళ్లి చెయ్యాలన్నది సరళ కోరిక. అది అవసరం కాదు, కేవలం కోరికే. అందుకు భిన్నంగా జరిగితే గొడవ చేస్తుందేమో. రెండో పెళ్లి వాడికిచ్చి తన గొంతు కోశారని, ఏ సరదా తీరలేదు అని ఏడుస్తుంది. ఏడవని, ఇప్పుడు ఒకలాంటి ఇబ్బంది, అప్పుడు ఇంకొకలాంటి ఇబ్బంది. కానీ జీవితాలు నిలబడతాయి కదా. నీలిమ కన్నా కావ్య ఎక్కువ కాదు తనకి. ఇప్పటికే నీలిమ జీవితం లెక్క లేకుండా వాడుకుంటూ ఉన్నాడు. తనకెంతో అన్యాయం జరిగింది. నీలిమకు తను చేసిన తప్పు సరిదిద్దుకోవటానికి వచ్చిన అవకాశమిది. రాజశేఖర్ గుండెలు నిండుగా శ్వాస తీసుకుని లేచి నిలబడ్డాడు. ఏదో కొత్త శక్తి వచ్చినట్లుగా అనిపించింది అతనికి. తను చర్చిస్తే ఇవన్నీ నీలిమ తనతోనే మాట్లాడేదేమో. నేరుగా తామిద్దరి మధ్య అడ్డు గోడలు ఏర్పడ్డాయి. సూర్య వలన మళ్ళీ నీలిమ కనిపిస్తుంది. ఏంటి, 5 లక్షలతో కావ్య పెళ్ళా? మీకేమైనా మతుండే మాట్లాడుతున్నారా? దానికి మంచి చేస్తామని ఇక్కడికి తీసుకొచ్చాము, ఇదేనా? మా అక్కయ్య అస్సలు ఊరుకోదు. కావ్యకొచ్చిన సంబంధం కాస్త ఎగరేసుకుపోతుంది నీలిమ. అందుకే కట్నం అక్కర లేదన్నాడేమో. మళ్ళీ సగం డబ్బు దేనికటా? అసహనంగా అరిచింది. సరేలే చూడు, కావ్యకి ఏదో చేద్దాము అని తీసుకొచ్చానంటున్నావు కదా, తన చదువు గురించి ఎప్పుడైనా పట్టించుకున్నావా? బాగుపడేదైతే చదువుకొని అది కూడా నీలిమలాగా జాబ్ చేసేది కదా. ఎవరో ఒకరు ముందుకొచ్చి పెళ్ళి చేసుకునేవారు కదా.
నీలిమకు లాగే తోచింది ఇచ్చి పంపించేవాళ్లం కదా. కానీ నువ్వేం చేశావు? చదువుకోవాలని వచ్చిన పిల్లని చెలికత్తెలాగా నీ వెంట తిప్పుకున్నావు అని అన్నాడు రాజశేఖర్. ఒత్తిళ్లు తగ్గాక అతడిలో వివేచన పెరిగింది. ఇది వరకు అతని ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి డబ్బు పుట్టిద్దా అనే విషయం చుట్టూ తిరిగేది. మరో ఆలోచన ఉండేది కాదు. కావ్య విషయంలో ఎక్కడ పొరపాటు జరిగిందో ఆమెతో వివరించి చెప్పగలిగాడు. కానీ సరళ అర్థం చేసుకోలేకపోయింది. అంటే మీ కూతురు రాకుమారి, నా కూతురు చెలికత్తే మండిపడింది. పిన్ని, బాబాయ్ చెప్పిన దాంట్లో తప్పేముంది? ఎందుకు అనవసరంగా గొడవ? ముందు నీలిమ పెళ్లి కానివ్వండి, కావ్య సర్ది చెప్పింది. ఆమె మనసులో లోపల ఎక్కడో చిన్న గాయం తగిలింది. ఏనుగు చచ్చినా వెయ్యే అనిపించే లాంటి భావం. ఇంట్లో నీలిమని కొంచెం చులకనగానే చూస్తారు. కనీ కనిపించని అసూయ. ఆమె స్థానంలోకి తనొచ్చిన ఆమె హుందాగా పక్కకు తప్పుకున్న విలువ తగ్గకపోవటం ఏదో గుణపాఠం నేర్పినట్లుగా అయింది. మీ అమ్మకు నేను ముఖం ఎలా చూపించనే? మనింట్లో ఎవరికీ జరగనంత ఘనంగా నీ పెళ్లి జరిపిస్తాను అని అన్నాను. ఇప్పుడు అందరిలో ఎలా తలెత్తుకోగలను? సరళ ఏడ్చింది. రాజశేఖర్ కొద్దిగా మెత్తపడ్డాడు. ఏడుపెందుకు? నీలిమ పెళ్ళైపోతే కొంచెం కూడ తీసుకుని అప్పుడు పెళ్లి చేయకూడదా? ఇంకా నాకు 4 ఏళ్ల సర్వీస్ ఉంది కదా. అయినా పెళ్ళి ఎలా చేశామని కాదు, పెళ్లి కొడుకు ఎలాంటివాడు అనేదే ముఖ్యం, ఓదార్పుగా అన్నాడు. సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను అని అన్నాడు సూర్య. అదేమిట్రా, కట్న కానుకలు లేవు, పెళ్ళైనా ఘనంగా చేయకపోతే ఎలా అని అంది వైదేహి. అమ్మా, ప్రస్తుతం వాళ్ళున్న పరిస్థితుల్లో డబ్బు ఖర్చు పెట్టలేరు. గ్రాండ్గా చేసుకోవాలి అని మన సరదానే కదా. మన సరదా కోసం వాళ్ళని ఖర్చు పెట్టమనటం సరైన పని కాదు. మనం రిసెప్షన్ అరేంజ్ చేద్దాము అని మెల్లగా అన్నాడు. నువ్వేది చెప్తే విన్నావు కనుక నిరసనగా అందామే. మనసులో నీలిమ పట్ల కొంచెం కోపం ఉండిపోయింది. కానీ పెళ్లి చేసుకొని వచ్చి బేలగా తన చేతులు పట్టుకొని, మీ అందరి మనసును నేను కష్టపెట్టాను, అటు మా ఇంట్లో కూడా బాధపడేవారుంటారు, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే మనస్సు కరిగిపోయింది. తల్లిని పోగొట్టుకొని తన ఒడిలో పడి ఏడ్చిన 15 ఏళ్ల అమ్మాయి గుర్తుకొచ్చింది వైదేహికి. కొడుక్కి అంతే అనిపించింది. ఆ కారణంగా కొందరు జీవితాలలో అపశృతులు దొర్లుతూ ఉంటాయి. వాటిని సరిచేయగలిగే అవకాశం ఉన్నవాడు ఆ పని చేయకపోతే ఎలా అని కొడుకును కూడా క్షమించేసింది. ఆమె నెల జీతం తీసుకుని వెళ్ళి మామగారికిచ్చి, నా పెళ్లికి ముందు మా నాన్నగారికి ఇచ్చేదాన్నండి అని ఆయన చేతికిచ్చింది. చాలా సంతోషం కలిగింది ఆయనకి. నీలిమ జీతం తనకిచ్చినందుకు కాదు, తన పెద్దరికానికి ఆయనకి విలువ ఇచ్చినందుకు.
నువ్వెంత, నీ లెక్కెంత, నీ కొడుకే నా పక్షాన ఉన్నాడు అని అన్నట్లుగా ఉంటే ఎంతటి వాళ్ళకైనా బాధ కలుగుతుంది. నాకెందుకమ్మా, నువ్వు సూర్య కలిసి దాచుకోండి అని అన్నాడు ప్రేమగా. ఆ తర్వాత భార్యకు చెప్పాడు గర్వంగా. సూర్య ఫ్రెండ్ అంటుంటే వైదేహి ఫ్రెండా ఎవరండి అని అడిగింది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాదు అని నవ్వి విషయం చెప్పాడు. మంచి పిల్ల సంతృప్తిగా అంది వైదేహి. వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రగాఢమైన ప్రేమికులు. ఫ్రెండ్షిప్ తర్వాత ప్రకరణలోకి అడుగుపెట్టారు. తాడు బంగారంలా ఒకరికొకళ్ళు చుట్టుకొని తిరుగుతున్నారు అని అంది. బావా అని పిలిచింది కావ్య. చెప్పు కావ్య, నువ్వు నీలిమను నిజంగా ప్రేమించావా బావా? ఈ ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పు అని అడిగింది. దానికి సూర్య చిరునవ్వు నవ్వాడు. అలా ప్రేమించుంటే తనొక్కదాని గురించి ఆలోచించేవాడిని, తన సమస్యల గురించి ఆలోచించేవాణ్ణి కాదు. అన్నింటికీ మించి నీతో పెళ్లి చూపులకు వచ్చేవాణ్ణి కూడా కాదు. మా ఇద్దరి మధ్య స్నేహం మాత్రమే ఉంది అని అన్నాడు. కథ పేరు స్నేహితురాలు. రచన శ్రీదేవి సోమంచి గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.